రాజన్న సిరిసిల్ల జిల్లా ఏఐటీసీ అనుబంధ తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ స్టాఫ్ మరియు అవుట్ సోర్సింగ్ వర్కర్ యూనియన్ ప్రథమ జిల్లా మహాసభ వేములవాడలోని గుమ్మి పుల్లయ్య భవన్లో నిర్వహించారు. ఈ మహాసభలో తెలంగాణ రాష్ట్ర మున్సిపల్ కార్మిక సంఘం కార్యదర్శి జైపాల్ రెడ్డి హాజరయ్యారు. ఏఐటీసీ రాజన్న సిరిసిల్ల జిల్లా అధ్యక్షుడు అజ్జవేణు అధ్యక్షతన నిర్వహించగా ఈ సభలో జిల్లా ఏఐటీసీ ప్రధాన కార్యదర్శి కడారి రాములు, కేవీ అనసూర్య, పండుగ పోచమల్లు హాజరయ్యారు. కార్మికులకు సుప్రీంకోర్టు చెప్పిన విధంగా సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని, కార్మిక చట్టాలను అమలు చేయాలని, ప్రభుత్వ ఉద్యోగులుగా గుర్తించే వరకు కనీస వేతనం 26,000 ఇవ్వాలని, ఎస్ఐ పిఎఫ్ సౌకర్యాలు కల్పిస్తూ ప్రతి కార్మికునికి ఇన్సూరెన్స్ చేపించాలని, 7, 8 తరగతి చదివిన వారితో, చదువు రాని వారితో, మున్సిపల్లో డ్రైవింగ్ లైసెన్స్ లేని వారితో ట్రాక్టర్లు, ఇతర వాహనాలు నడిపించేలా అధికారులు ఒత్తిడి చేస్తున్నారని, దురదృష్టవశాత్తు ప్రమాదం జరిగితే కార్మికుడికి ఇన్సూరెన్స్ రావడం లేదని, ప్రతి వాహనానికి సైతం ఇన్సూరెన్స్ అధికారులు చేయించాలని, ప్రమాద బీమా 25 లక్షలు ఇవ్వాలని, హెల్త్ కార్డులు ఇవ్వాలని అన్నారు.
మీ యొక్క రాష్ట్రాన్ని రాష్ట్ర కమిటీ ఏ పిలుపునిచ్చినా ఎంత దూరమైన వచ్చిన తర్వాత ఇవాళ 2 నెలల జీతాలు గ్రామాలలో సెక్రటరీలు మనిషికి 4,000 రూపాయలు ఇవ్వడం జరిగింది. దసరా రోజు 24 నెలల ఒక్క రూపాయి 3 నెలలకు 4 నెలలకు జీతాలు ఇవ్వడం జరుగుతుంది. మా పిల్లలను మరి గడ్డి తిని బతుకుడా? పని చేయకపోతేనేమో అధికారులు ఊరుకుండరు. ఇవాళ షుగర్లు ఉంటాయి, బీపీ ఉంటుంది, ఫోన్ బ్యాలెన్స్ కావాలి, బండి మీద.
ముఖ్యంగా ఈ మహాసభలో మనం చర్చించుకోవాల్సింది అసలు మీ జిల్లాలో మున్సిపల్ కార్మికుల పరిస్థితుల మీద చర్చ జరగాలి. అసలు కార్మికుల విషయాలు, వాళ్ళకు ఉన్నటువంటి సమస్యల మీద ఒక చర్చ జరగాలి. అంటే కార్మికులకు కనీస వేతనాలు ఏమున్నాయి, మనకు పోరాటం చేస్తే వచ్చింది ఏంది, పోయింది ఏంది, అసలు మనం పోరాట ఫలితంగా ఏం సాధించుకున్నాం అనే దాని మీద ముఖ్యంగా ఈ మహాసభలో చర్చించుకొని మన గత కార్యక్రమాలు సమీక్ష చేసుకొని ఈ రాబోయే కాలంలో మళ్ళా 3 సంవత్సరాల వరకు మన కార్యనిర్వహణ తీసుకోవడానికి మహాసభ వేదికగా ఈరోజు జరుపుకుంటా ఉన్నాం. ముఖ్యంగా తెలంగాణ రాకతొలుత ఎంతో ఆశ ఉండే. ముఖ్యంగా తెలంగాణ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు మన బతుకులు మారుతామని చెప్పేసి ఆంధ్ర వాళ్ళే మన ఉద్యోగాలు, నీళ్లు, నిధులు, నియామకాలన్నీ తీసుకుపోతున్నారని చెప్పేసి పెద్ద ఎత్తున తెలంగాణ రాష్ట్రంలో, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో కూడా తెలంగాణ రాష్ట్రంలో పెద్ద ఎత్తున పోరాటాలు నిర్వహించి తెలంగాణ కోసం పోరాటం చేసినటువంటి కార్మిక వర్గం పెద్ద ఎత్తున పోరాటాలు చేసింది. ఆ ఫలితంగానే, మన పోరాటాల ఫలితంగానే తెలంగాణ వచ్చింది. తెలంగాణ వచ్చిన తర్వాత నిజంగా కార్మికుల బతుకులు మారుతామని అనుకున్నాం. కేసీఆర్ ఏం చెప్పిండు? కేసీఆర్ మొట్టమొదట చెప్పింది ఏంది? ఇంటికొక ఉద్యోగం అన్నాడు.
బంగారు ఇస్తాన్నాడు, భూములు ఇస్తాన్నాడు, నీళ్లు నిధులు నియామకాలు ఇస్తా అని చెప్పేసి కేసీఆర్ చెప్పిండు. నిజంగా మనం అనుకున్నాం మన రాష్ట్రంలో ముఖ్యంగా పారిశుద్ధ్య కార్మికుల మీద ప్రేమ ఉంటుంది, పర్మనెంట్ చేస్తాడనే ఆలోచనతోటి మనం ఆలోచన చేశాం. కానీ కేసీఆర్ మొట్టమొదటిసారి ముఖ్యమంత్రి అయినాక ఏఐటీసీ ఆధ్వర్యంలో ఒక జేఏసీ ఏర్పాటు చేసి రాష్ట్రంలో కార్మికులకు 18,000 రూపాయలు ఇవ్వాలని చెప్పేసి పెద్ద ఎత్తున పోరాటం చేయడం అనేది కూడా జరిగింది. మీ అందరికీ తెలిసిన విషయమే. అప్పుడు కేసీఆర్ కార్మికుల సంఘాలను పిలవకుండా, ఎలాంటి చర్చలు జరపకుండా అనగదొక్కి 1600 మంది మీద కేసులు పెట్టి 1600 మందిని తొలగించి మళ్ళా ఆయనే పేపర్ ప్రకటన చేసి 12,000 రూపాయలు పెంచునని చెప్పి.